డీటెయిల్స్ కాదమ్మా, నేను ఇస్తాను, ముందు మాట్లాడిన తర్వాత ఇస్తాను.
బేసిక్ డీటెయిల్స్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని చెప్పాలి కదా సార్.
తర్వాత చెప్తాను, అది మాట్లాడిన తర్వాత కదమ్మా ఇచ్చేది. ఏమ్మా ఎవరు లేరా? మీ హెడ్ ఆఫీస్ కూడా ఇదేనా? హెడ్ ఆఫీస్ కూడా ఇదేనా? అడ్మినిస్ట్రేటివ్ కూడా ఇదే.
టైం పడుతుందండి? టైం పడుతుందా? టైం పడుతుందా నన్ను?
మేడం మాట్లాడుతుంది. ఒక నిమిషం రండి మేడం. బాబు వచ్చారు.
లేదు, తీసుకొస్తాను తర్వాత నేను మాట్లాడినాక
రండి రండి.
వస్తుంది.
మామూలుగా వేరే పేరెంట్.
కూర్చోవచ్చు.
చెప్పండి సార్.
చెప్పండి madam. MPC
MPC first year.
First
ఏ స్కూల్ చదివారు సార్ బాబు?
చైతన్యలో మేడం, సిబిఎస్ఈ కొంపల్లి.
చైతన్య ఎక్కడ? కొంపల్లి. ఓకే. ఐడియా ఉందా సార్ రెసిడెన్స్?
లేదు మేడం, అదే అందుకని అడుగుతున్నాను.
కోట రాజస్థాన్ సార్ ఇది main head.
సరే,
Kota Rajasthan
మా principal
okay
main head office.
తిడుతున్నాడు ఫోన్ చేసి. జాబ్ అడిగాను
Faculty అంతా అక్కడ నుంచి రిక్రూట్ అవుతారు.
ఓకే
సెలెక్ట్ అయిన తర్వాత 20 డేస్ వాళ్ళకి మెటీరియల్ పైన ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడికి పంపిస్తారు.
లేదు. ఈరోజు వెళ్తారా Vice principal?
అంటే రెసిడెన్స్ మెటీరియల్ పైన. So ఇక్కడ 2018లో స్టార్ట్ అయింది.
okay, 2018. Okay
ఇక్కడ మనకి ఒక 40% వాళ్ళు ఉంటారు కోటా ఫ్యాకల్టీ, మిగతా వాళ్ళంతా మనకి లోకల్ వాళ్ళు ఉంటారు.
జాబ్ మనం ప్రిన్సిపల్కి ఫోన్ చేస్తే రమ్మను, దీంట్లో కూడా మాట్లాడేసి
ఓకే.
బట్ ఎవరైనా సరే సెలెక్షన్ అంతా అక్కడే అవుతుంది సార్. ఎవరు వచ్చినా ఇక్కడ మేము అక్కడికి పంపిస్తాము.
ఖచ్చితంగా
ఎక్కడికి?
కోటా
వెళ్తారా?
కోట.
సెలెక్షన్ అంతా అక్కడే అవుతుంది.
లేదు, కొంతమంది సెక్షన్స్ చదివారు, కొంతమంది బీపీసీ జాయిన్ అయ్యారు.
సెలెక్షన్ అది అంటే వాళ్ళకి ఇంటర్వ్యూ, డెమో, రిటన్ టెస్ట్ అవి అయిన తర్వాత వాళ్ళు అక్కడ సెలెక్ట్
ఉన్నారా?
ఎక్కడది?
చేసుకున్న తర్వాత.
కోటకు పోయి రావాలా వీళ్ళు?
నాకు
అవును సార్, కోటాకి వెళ్ళాలి వాళ్ళు.
కోటకి వెళ్ళాలి ఇప్పుడు జైన్ కావాలంటే కూడా.
హ్మ్.
ఓకే ఓకే, ఫ్యాకల్టీ వాళ్ళు.
మీరు కాదు, ఫ్యాకల్టీ అంటున్నా.
Okay okay okay
faculty వాళ్ళు. మనం ఇక్కడ లోకల్ వాళ్ళని తీసుకుంటాం కదా ఫ్యాకల్టీని ఎవరినన్నా.
ప్రిన్సిపల్ చెప్తారు 50 మంది వెళ్తున్నారు, వాళ్ళు మారుతారు.
ఇప్పుడు మనకు మంచి ఇన్స్టిట్యూట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు సార్.
okay
Allen, ఫిట్జీ, మన ఆకాష్, మంచి ఇన్స్టిట్యూట్స్ నుంచి చదివిన వాళ్ళు ఉంటారు.
ఏం చదవం
సో వాళ్ళంతా అక్కడ నుంచి వచ్చినప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ వస్తారు కాబట్టి సెలెక్షన్ అంతా వాళ్ళది అక్కడనే చేస్తాము అంటున్నా.
చైతన్యలో 20 ఇస్తున్నారు.
okay.
వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ తీసుకొని వస్తారు.
నాకు
ఇక్కడ వచ్చిన టీచర్స్ అంతా కోట నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు.
నోట్స్ మీద పెట్టరా
ఓకే
సో ఇక్కడ 2018లో స్టార్ట్ అయింది సార్.
చైతన్యని జాబ్ మొదలెట్టిందే
ఇప్పుడు
ఓకే.
చైతన్య.
ఆల్మోస్ట్ మాకు ఒక 30 బ్రాంచెస్ వరకు ఉన్నాయి.
చైతన్యలో 20,000 ఇచ్చేస్తారా?
30 బ్రాంచెస్ హైదరాబాద్లో.
ప్రతి రూపాయికి లెక్కే.
హైదరాబాద్ మొత్తంలో. ఇక్కడ మాదాపూర్లోనే ఒక 10 to 11 బ్రాంచెస్ ఉన్నాయి.
మీరు ఎలా పెన్ వేస్తున్నారు, పెన్ను కూడా లెక్కే చైతన్యలో తెలుసు.
10 to 11.
హ్మ్.
ఈవెన్ మార్కర్ ఇంక్ ఎంత అవుతుంది, ఇక్కడంటే ఇలా
అంటే ఇది ఓన్లీ మాదాపూర్లో మనకి రెసిడెన్షియల్ జోన్ అనమాట.
Okay,
అడ్డగోలుగా మార్కర్లు మార్కర్లు వస్తుంది.
మిగతావన్నీ డే స్కాలర్స్ ఉన్నాయి.
అంటే చెప్తాను కొంచెం మార్కర్
day scholars. Okay.
క్రోర్ వాటర్
ఇప్పుడు రెసిడెన్షియల్కి ఎలా ఉన్నాయి మేడం ఫీజులు? ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఇప్పుడు హాస్టల్ ఎలా ఛార్జ్ చేస్తున్నారు?
బాగా
సో నాకు అలా గురించి.
ఫీజు వచ్చేసి మనకి 2,63,000 ఉంటుంది సార్.
ఫస్ట్ ఇయర్కి 2,63,000.
ఇంక్లూడింగ్ మనకి food and hostel accommodation,
class రూమ్లో కనిపించుకుంటా
uniform,
stickers,
material and dhobi.
CC కెమెరాలు, అక్కడ ఒక medical college,
Okay, with dhobi కూడా including.
Dhobi కూడా sir.
Medical college
Everything including everything.
Okay
రెండు మూడు క్లాస్ రూమ్లు చెప్పండి.
Uniform 4 Resonance T shirts ఇస్తాము సార్, ఒక హుడీ ఇస్తాము.
ఏంటి ఆ మెడికల్ class,
మెటీరియల్ మొత్తం NCERT text books, volumes, PPTs. తర్వాత ఇందులోనే ఇంటర్మీడియట్ది మెటీరియల్ కూడా వస్తుంది,
ఆ మెడికల్ కాలేజ్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ఏదో చేయాలనిపిస్తుంది.
okay
IPE material కూడా. ఓన్లీ మీరు ఐపీఈ టెక్స్ట్ బుక్స్ బయట తీసుకోవాలన్నమాట. మనకి intermediate integrated ఉంటుంది సార్, స్టార్టింగ్ నుంచే ఉంటుంది అనమాట.
okay
అంటే లాస్ట్లో ఏదో 2-3 మంత్స్ బిఫోర్ అట్లా చెప్పడం కాదు, బిగినింగ్ నుంచి ఉంటుంది.
okay.
వాష్రూమ్
మీరు గ్యారంటీ ఏమైనా ఇస్తారా? కంపల్సరీ పాస్ అవ్వడం కానీ ఇప్పుడు ర్యాంక్స్ ఏమైనా ఐఐటి ఫౌండేషన్ అట్లాంటివి?
నేను చూస్తాను కన్ఫర్మ్ సరే
ఐఐటి అవును.
ఐఐటి ఫౌండేషనే కదా, కంపల్సరీ ఎంతమంది పాస్ అయ్యారు పోయినసారి మనకు?
ఇప్పుడు మనకి 99.9 పర్సెంటైల్ ఒక 4 మెంబర్స్కి వచ్చింది సార్.
ఇప్పుడే 3 ఇయర్స్
మొన్న ఆల్మోస్ట్ 180 స్టూడెంట్స్లో మనకి 130 స్టూడెంట్స్ మెయిన్స్ క్వాలిఫై అయిపోయి అడ్వాన్స్ వరకు ఉన్నారు.
3 ఇయర్స్
ఇదే బిల్డింగ్లో ఉన్నారు పైన.
పెట్టేసుకుని
ఓకే
మొన్నటి వరకు అడ్వాన్స్కి 130 మెంబర్స్ రాశారు ఇక్కడ నుంచి.
ఓకే. 130 మెంబర్స్ ఎంతమందికి వచ్చింది?
ఎటైనా
మెయిన్స్ ఇంకా ఇది అడ్వాన్స్ ఇంకా రిజల్ట్ రాలేదు కదా సార్, ఇప్పుడు ఈ సండే వస్తుంది.
ఇంకా రిజల్ట్ రాలేదు. ఇప్పుడు అంతకుముందు సారి? అంతకుముందు సారి?
అంతకుముందు సారి మనకి మొత్తం ఓవరాల్ స్ట్రెంత్లో ఒక 40 to 50% వాళ్ళకి వచ్చింది సార్.
ఓకే ఓకే. మరి ఇంకా దీంట్లో ఇంకా ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి మేడం? ఇప్పుడు హాస్టల్ ఒక రూమ్లో ఎంతమంది పెడుతున్నారు?
మనకి depends on the space sir. ఇప్పుడు ఇక్కడైతే మనకి ఇట్లా ఫ్లాట్ సిస్టమ్ లాగా ఉంటుంది.
నొక్కి అయిపోయింది.
రూమ్లో మనకి 2 to 3 bunker beds వస్తాయి పైన కింద అట్లా.
ఓకే, ఒక రూమ్లో ఎంతమంది ఉంటారు?
6 మెంబర్స్. అదే పైన కింద ఇద్దరు కదా, అట్లా మూడు వేస్తే 6.
6 మెంబర్స్. 6 మెంబర్స్ ఒక రూమ్కి.
మేడం చెప్పండి.
అప్పుడు ఎందుకు ఇది ఏం చేస్తారు తెలుసా సార్?
ఎవరు
చదువుకున్నాడు వదిలేస్తారు.
ఎవరు పేరు? ఓకే. ఓకే. Right right right. Right right.
అప్పుడు నేను ఒక రోజు స్టార్ట్ చేస్తున్నాను.
చెప్పండి మేడం.
నాకు ఆ వాష్రూమ్
లాంగ్ టర్మ్దే కదా? అది మన డీన్ సార్ కన్సెషను.
ఆ బుక్స్ కింద పడేయమ్మా కింద పడైపోతాయి.
మా నేనైతే 220 చెప్పాను, వాళ్ళు 210కి అంటున్నారు, కొంచెం కన్విన్స్ చేయండి. ఆహా, లేదు లేదు, డీన్ సార్ 220కి అన్నారు, ఆయన 210కి దిగట్లేదు. బట్ వీళ్ళేమో 210 పైన కూర్చున్నారు. యాక్చువల్గా మనకి ప్యాకేజ్ 3లో ఒకటి అడ్మిషన్ అయిపోయింది ఆల్రెడీ. ఆ, ఆ, ఆ. Okay okay sir.
Sunday morning free అయితే కమెంట్స్ పెడతాను. ఫ్రీ.
సరే. అవునవును. కరెక్టే. హ్మ్. చూడండి మేడం గారు ఒకసారి చెప్తారు.
చెప్పు.
హ్మ్. హ్మ్.
చెప్పు. మేడం.
హ్మ్. 220.
అది జర మా ఆయన కొన్ని పనులు సరే వెళ్తున్నాను.
హ్మ్.
అవును, జర పోగానే చెప్పు.
హ్మ్. అవును. అవునవును. ఆ! ఆ!
అనుకో కానీ ఆఫీస్ పోగానే ఫస్ట్ చెప్పు.
తెలుసు.
జర జల్దీ చెప్పు, ఆఫీస్లో అయిపోయింది.
తెలుసు. తెలుసు.
చెప్పి ఫోన్ చేయి.
ఓహ్! ఓకే. ఆ! సరే. ఏం ఏం పేరు అది? మళ్ళీ చెప్పండి. నేను సరే. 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 ఓకే. సరే. మరిప్పుడు ఇది ఎట్లా? ఇదెట్లా? ఏమంటున్నారు? 220కి చేయనంటున్నారా? ఏ లేదు లేదు సార్, వద్దు. హ్మ్. సరే. ఒక్క నిమిషం ఆగండి. నేను మళ్ళీ డీన్ సార్‌కి చేసి మీకు చేస్తాను. హ్మ్. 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 సరే. సరే. సరే.
డిస్కౌంట్ ఎలా ఉంటుంది మేడం?
లాస్ట్ అంటే మనకి 2.53 వరకు వస్తుంది సార్.
0.53 అంటే 2,53,000 ఫైనల్.
హ్మ్.
సెకండ్ ఇయర్కి ఎంత ఉంటుంది మళ్ళీ?
10% పెరుగుతది సార్.
10% అంటే ఒక 20,000,
ఆ! పెరుగుతది. ఇప్పుడున్న ఫీ పైన 10% పెరుగుతది.
20,000 అంటే 25,000, 25,000 పెరుగుతుంది. అంటే 25 2,50,000 కదా.
అవును.
సెకండ్ ఇయర్కి 20,000 పెరుగుతుంది. ఓకే. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటాయా వీళ్ళకి, పిల్లలకి ఏదైనా ఎక్స్కర్షన్ లాంటివి అలాంటివి ఏమైనా మధ్యలో?
సరే, ఒక్క నిమిషం. Sir, good afternoon sir. Sir, అది మార్నింగ్ అడిగాను కదా సార్, అది 220. సార్, వాళ్ళు 210కి అడుగుతున్నారు సార్. ఫస్ట్ ఇయర్ కాదు, లాంగ్ టర్మ్. ఫస్ట్ ఇయర్‌ది ఒకటి అయిపోయింది సిబ్లింగ్స్ ఇప్పుడు. అంటే అన్న తమ్ముళ్ళు ఇద్దరు. కార్తీయ 3కి ఒకటి అయిపోయింది సార్ 250కి. ఇదేమో మన జేఈ లాంగ్ టర్మ్. ఓకేనా సార్? సరే. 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 ఓకే.
ఈ జేఈ మెయిన్స్ మేడం ఇది?
జేఈ ఏం సార్?
ఐఐటి ఇదే కదా, అడ్వాన్స్డే కదా?
ఆ! మనకి 2 ఉంటాయి. మెయిన్స్ అండ్ అడ్వాన్స్ 2 కలిపి ఉంటది సార్ కోచింగ్ మొత్తం.
కోర్ ఇది మొత్తం కోర్ కలిపి.
హ్మ్. హ్మ్.
ఓకే, నాకు రాసి ఇవ్వగలరా?
హ్మ్. ఈ 2,53,000లో మీకు 12,500 ఏమో సీట్ రిజర్వేషన్‌కి సార్. 12,500 సీట్ రిజర్వేషన్‌కి. అయితే ఇందులో 2,500 ఏమో ప్రాసెసింగ్ ఫీజ్‌కి వెళ్ళిపోతది. 10 దీంట్లో ఇంక్లూడ్ అవుతది. రిమైనింగ్ 2,43,000లో మీకు 50% జాయినింగ్ టైంలోనే పే చేయాల్సి ఉంటది.
1,42,000 approximately.
అవును సార్.
20,000, 1,20,000,
అవును. 1,21,000 చేంజ్ వస్తది.
1,20,000 plus ఈ 12,500 కూడా పే చేయాలి.
లేదు. ఈ 12,500 ఫస్ట్ చేసేయాలి సీట్ రిజర్వేషన్.
అవును, చేసి రిజర్వేషన్కి తర్వాత ఫీజు అది పే చేయాలి ఫస్ట్ టర్మ్లో.
ఆ! దాని ఆ! ఆ! తర్వాత 25%, 25% 2 ఇన్‌స్టాల్‌మెంట్స్ ఉంటాయి సార్. ఒకటేమో మనకి ఇది సెప్టెంబర్, అక్టోబర్‌లో ఉంటది. ఒకటేమో డిసెంబర్, జనవరి.
ఓకే,
హ్మ్. చెప్పండి సార్. హ్మ్. ఆ! సరే పంపిస్తాను. రోహిత్ ఓజా ఇంకా రిహానా? హ్మ్. సరే.
మీ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ కూడా రాసి,
పంపిస్తా, పంపిస్తా ఇప్పుడే. హ్మ్. హ్మ్. హ్మ్.
మీ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ కూడా రాసి
ఆ! నాది తీసుకుంటారా?
మీకు మరి మీకు ఎవరు మీ అప్రోచ్ అవ్వాలి, మీరే కదా చెప్పింది.
ఫోటో తీసుకుంటారా అయితే నాది? ఇది
రాయండి, పర్లేదు.
మీ నేమ్ రాయండి.
ప్రిన్సిపల్.
మీ నేమ్?
శశికాంత్ సార్ వెయిట్ చేస్తున్నారు 2 డేస్ క్యాంపస్ చూస్తానంటే తీసుకెళ్తాను.
ఎవరు సార్? వీళ్ళు కాకతీయ 3.
క్యాంపస్ కూడా చూడవచ్చా మేడం? హాస్టల్స్ రూమ్స్ ఎలా ఉన్నాయో చూడవచ్చా?
కాకతీయ 3. ఆ! చూడొచ్చు సార్. ఇక్కడ పక్కనే ఉంటది క్యాంపస్.
ఆయన
దీంట్లో లేవా? దీంట్లో కదా, ఇది బిల్డింగ్ కదా.
ఇది బైపీసీ
ఇది బైపీసీ సార్. ఇది నీట్ క్యాంపస్.
ఓకే,
దీన్నే వాకే
ఇక్కడ పక్కకే ఉంటుంది.
అంటే మనకి దీంట్లో ఒకసారి చూసి ఐడియా వస్తుంది కదా ఒకసారి.
లేదు సార్. అది కంప్లీట్ డిఫరెంట్ ఉంటది.
అంటే ఎంపీసీ బైపీసీకి డిఫరెంట్ ఏంటి?
బిల్డింగ్‌ని బట్టి ఉంటది కదా సార్. మనకి కెపాసిటీ రూమ్స్ ఎంత అని అనేసి.
సార్ ఇక్కడ అంటే జనరల్ టాయిలెట్స్ ఉంటాయి, అక్కడ అటాచ్ బాత్రూమ్,
Attach
ఆ!
అక్కడ Triple bedroom ఉంటుంది.
bathrooms.
ఫ్లాట్ టైప్ ఉంటదనమాట అది మనకి.
సార్ ఎక్కడే సార్, 2 minutes walkable అంతే.
బావుంటది. ఆ!
2 minutes
okay, ఇది ఫైనల్ ఫీజు కదా మేడం?
వాళ్ళు వెయిట్.
అంతే sir. Final.
Okay, thank you.
Hello!
ఇక్కడ
అనిరుద్, రెహాన్ షేక్.
ఒకసారి ఇది కూడా చూద్దాం సార్, ఒకసారి ఇక్కడ కూడా చూద్దాం.
సార్. ఇది బైపీసీ.
అవును ఉంది, పర్లేదు, ఒకసారి చూద్దాం. మామూలు క్యాజువల్గా ఎలా ఉంటుంది అనేది ఇది ఈ క్యాంపస్ కూడా చూద్దాం అనేసి.
మీరు వెహికల్ ఉందా?
వెహికల్ ఉంది, చూసాక అక్కడికి వెళ్దాం. అంటే మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా బైపీసీ కూడా అడుగుతున్నారు, మనకు ఐడియా ఉంటుంది కదా. బై వాక్ వెళ్దాం, పర్లేదు.
లిఫ్ట్ హాస్టల్ క్లాస్
ఏ ఏ ఏ హాస్టల్ ప్లస్ క్లాస్ రూమ్స్
5 ఫ్లోర్ల కదా
పర్లేదు.
లిఫ్ట్.
అది అక్కడ ఆపేసి ఉంటారు పైన.
అది అలా లాక్ ఆఫ్ చేసి అది లిఫ్ట్ ఒకసారి పేరెంట్స్ పనికి వస్తుంది. ఎస్,
పేరెంట్స్ కాదు
క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి ఫస్ట్ ఇయర్ కూడా.
మొన్న 2 డేస్ ఓపెన్, 2 డేస్.
మనకు కంబైన్డ్ stady ఇక్కడ,
ఏ సార్, ఇక్కడ ఒక అమ్మాయిలు ఒక సెక్షన్లో ఉంటారు.
అంటే క్లాస్ రూమ్స్ కంబైండా? బిల్డింగ్ అయితే కంబైండే కదా
లేదు, సపరేట్ వాళ్ళ వాళ్ళకే, వీళ్ళ వీళ్ళకి హాస్టల్, ఓన్లీ క్లాసెస్ అంతే.
అన్నీ, కానీ దీంట్లోనే క్లాసెస్ మాత్రం కంబైండ్.
సపరేట్ హాస్టల్ వాళ్ళకి అపోజిట్ ఉంటుంది.
ఓకే, అటు నుంచి ఎట్లా వస్తాను? By walk?
Vehicle, college vehicle morning evening తీసుకొస్తారు.
Okay, college room ఆ బిల్డింగ్ 10 ముందుదా?
లేదు లేదు, కొంచెం ముందుకు ఉంటుంది, హాఫ్ కిలోమీటర్.
ఓకే, అంటే ఇద్దరు కూడా సబ్ ఇది వేరేనే, ఎక్కడ లేవు కాలేజ్ రూమ్.
లేదు సార్, మనకు 24 బ్రాంచ్లు ఉన్నాయి హైదరాబాద్లో, 24 బ్రాంచెస్ ఉన్నాయి.
హాస్టల్ దీంట్లో ఉందా? ఓకే
ఇక్కడ ఇది ఓన్లీ బైపీసీకి ఒక 10 మంది అంతే ఈ పిల్లలు.
ఓకే ఓకే, బిల్డింగ్ ఆథరైజ్డేనా ఇది? పర్మిషన్ అగ్రిమెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా బిల్డింగ్స్? ఎందుకంటే ఇది if society అంటే డిఫరెంట్ కదా అంతా, అందుకని అడుగుతున్నాను.
ఇది నడుస్తుంది సార్, ఆరో సంవత్సరం ఇది.
ఆరో సంవత్సరం.
ఒకసారి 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 డైనింగ్ హాల్కి సార్, ఒకసారి డైనింగ్ హాల్కి వెళ్ళండి.
ఎవరే?
ఏజెం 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 సార్, మా పైన మేము ఏ వాళ్ళమో ఆయన మా పైన అందరికీ madhapur కి అన్ని కాలేజీలు చూస్తాం. ఇలా చూశాను సార్. వెళ్ళాను.
వద్దు.
3 cards 6 members ఇక్కడ ఈ ప్రాసెస్. ఇది పెద్దగా ఉంటాయి రూమ్లు ఇక్కడ కొంచెం.
ఇప్పుడు వర్షం వాటర్ అట్లా వెళ్ళి అక్కడికి లీకేజ్ ఏమో కదా, అక్కడ గోడ పుంటే అంటే వాటర్ లీకేజ్ లాగా కనిపిస్తుంది కదా.
ఏ సార్ అది ఏసీ వాటర్ పడుతుంటాయి కదా అక్కడ బయట కొంచెం గోడ నాని ఇలా అట్లా అయింది వర్షాకాలం అంటే అన్నీ మొత్తం సేమ్ అంతే.
ఆ కిటికీల పొంటి. ఇది ఒకటి రూమా, మిగతా రూమ్ కూడా అట్లా ఉన్నాయి?
6 నెంబర్స్ ఉంటాయి ప్రతి రూమ్లో, 6 నెంబర్స్ ఉంటాయి అంతే పిల్లలు. జనరల్ ఇక్కడనేమో జనరల్ టాయిలెట్ సార్, అక్కడేమో ట్రిపుల్ బెడ్రూమ్
వీళ్ళందరూ వాష్రూమ్కి వెళ్ళాలంటే అంతా ఇది ఒకటేనా? అందరు ఇక్కడికే
లైట్
బై వాక్ వెళ్దాం సార్. ఓకే, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి వెళ్దాము. రా బాబు అజయ్, థర్డ్ ఫ్లోర్ తీసుకుని వెళ్దాం సార్.
క్లాస్ అక్కడ ఫస్ట్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్
ఎంత బైపీసీ స్టూడెంట్సా
ఓన్లీ ఇక్కడ బైక్ ఫస్ట్ ఇయర్ సెకండ్ year
వీళ్ళు? బై వాక్ వెళ్దాం పర్లేదు.
కింద డైనింగ్ హాల్.
ఇలా కంబైండ్ వీళ్ళు?
ఇది ఒక 6 10 మంది ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వెళ్ళిపోతారు 6కి.
అదే యాక్చువల్గా అయితే రూల్స్ ప్రకారం వీళ్ళు సపరేటే కదా?
సపరేట్.
సపరేటే. ఒకసారి కింద చూద్దాం. సైలెంట్.
కిచెన్లో వాళ్ళు చపాతీలు చేస్తున్నారు. అలా మొత్తం వెళ్తుంది. సెక్రటరీ నాకు అడుగుతున్నాడు, ఇప్పుడు నాకేం తెలుసు? చెప్పు నువ్వే. ఎంసీ లోపల కింద పడిపోతే పైకి వెళ్ళిందని చెప్తున్నారు.
ఫస్ట్ అయితే దీంట్లోకి వద్దాం. ఇదేంటమ్మా ఇక్కడ?
అది డస్ట్ చెత్త పెట్టే రూమ్ సార్.
ఇదే ఇటే ఇటే రా. ఎక్కడ సార్ అది? ఇంకోటి పక్కదా?